ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. కానీ ఆ అదృష్టం కొంతమందికి మాత్రమే దక్కుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. తాళపత్ర గ్రంథాలలో వివరించబడిన అత్యంత శక్తివంతమైన కొన్ని పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోవుకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. గోమాతకు గడ్డిని తినిపిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అరటి పండ్లను తినిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. బ్రహ్మ రాసిన తలరాతను బ్రహ్మ కూడా మార్చలేడట. కాని తులసిని పూజించడం ద్వారా మన తలరాతలో అదృష్టం పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు కొన్ని నీళ్లు పోస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించాలి. మన శాస్త్రాల ప్రకారం శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శ్రీ సూక్తాన్ని చదవండి. ధన సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన సంపద కలిసి వస్తుంది. అలాగే అత్యంత శక్తివంతమైన సూత్రాలలో కనకధార స్తోత్రం ఒకటి. కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. నెల రోజుల్లోనే మంచి మార్పు కనిపిస్తుంది. దారిద్ర బాధలన్నీ తొలగిపోయి అంతులేని సంపద కలుగుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యలు, అలాగే కటిక పేదరికంతో బాధపడేవారు 11 యాలకులను తీసుకుని ఒక పసుపు దారానికి గుచ్చి యాలకుల మాలగా తయారుచేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. దేవతలు కొలువుతీరే పూజ గదిలో తప్పనిసరిగా శ్రీ యంత్రాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో శ్రీ యంత్రం ఉంటే వాస్తు దోషాలన్నీ తొలగిపోయి కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గోమతి చక్రాలు ఒకటి. బీరువాలో గోమతి చక్రాలను పెట్టుకుంటే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఉప్పునీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.
మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే ఒక పసుపు దారాన్ని మీ పూజ గదిలో పెట్టి 5 రోజుల తర్వాత ఆ పసుపు దారాన్ని తీసి మీ చేతికి కట్టుకోండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ మహాలక్ష్మి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం గడపలకు పసుపు రాస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘసమంగళీ ప్రాప్తి కలుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా పూజగదిలో నెమలి పింఛాన్ని పెట్టుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ప్రతి గురువారం నాడు తులసి మొక్కకు కొన్ని పచ్చి పాలు పోసి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని వెంటనే పొందాలంటే పేదలకు ఆహారాన్ని దానం చేయండి. మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేస్తే మీ జీవితంలో ధనధాన్యాలకు లోటు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ప్రతి శుక్రవారం రోజున ఎవరికైనా వేరుశెనగలను దానం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. ఉసిరి చెట్టును పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ప్రతి పౌర్ణమి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం శ్రీయై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదివితే 15 రోజుల్లోనే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఒక ఎర్రటి వస్త్రంలో 5 పసుపు కొమ్ములను మూటకట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. తద్వారా ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి ఆడవారు ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి మీ భక్తికి పులకరించిపోయి రాత్రికి రాత్రే మిమ్మల్ని ధనవంతులుగా మార్చేస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లంతా సువాసనలతో నిండిపోవాలి. ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి త్వరగా అడుగుపెడుతుంది. ఇల్లంతా సాంబ్రాణి పొగను వేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది.
మంగళ శుక్రవారాల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే పూజగదిని శుభ్రపరచుకోవాలి. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను వేయకూడదు. పూజ గదిలో ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని వేసుకోవాలి. మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో బట్టలు ఉతుకుతారు. కానీ రాత్రి సమయంలో బట్టలు ఉతికితే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కుటుంబంలో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.